హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయోధ్య నుండి అక్షంతలు అనేది ఊరూరా గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి వచ్చాయి కదండి. అయితే చాలామందికి సందేహం ఏంటంటే vigrahaprathisthapana జరుగకుండానే పూజలు చేయకుండానే అక్షంతలు ఎలా వచ్చాయనే సందేహం అనేది చాలామందికి వచ్చింది కదా. అయితే మన అక్కడి పూజారులు ఏం చెప్పారంటే, మనకు పంపిణీ చేస్తున్న అక్షంతలు విగ్రహ పూజకు సంబంధించినవి కావట. అవి ఏంటంటే విజయ అక్షంతలని చెప్పారు. 500 సంవత్సరాల పోరాటం తర్వాత రాముని ఆలయ నిర్మాణానికి మనకు అవకాశం దక్కిందని, ఆలయ నిర్మాణాన్ని విజయంగా భావించి నిర్మాణం జరిగిన తర్వాత బలరాముని సన్నిధిని కలిగిన ఆలయ ప్రాంగణంలో విజయ అక్షంతలను బియ్యము, పసుపు, నెయ్యిలతో మంత్రోచ్చారణ చేస్తూ కలిపి ఇంటింటికి పంపించాలని సంకల్పించారట. అయితే రాముని వనవాసం తర్వాత అయోధ్యలో తిరిగి వస్తుండగా అందరూ అక్షంతలు, పూలు చేతులతో పట్టుకొని ఆయన రాగానే వాటిని చల్లి ఆహ్వానం పలికారట. అయితే మరలా అయోధ్యలో రాముని ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ ఆలయంలో ముందుగా తయారైన ఈ విజయ అక్షంతలను మనము ఇంట్లో పూజకైనా లేదా శిరస్సున ధరించాలని ఉద్దేశం. అక్షయమైనవి అక్షంతలు, క్షయము లేనివి. రామరాజ్యము అక్షయముగా ఉండాలని కోరుతూ మనమందరము విగ్రహ ప్రతిష్ఠ రోజున దగ్గరలో ఉండి అక్షంతలు వేయలేకపోయినా ఇంట్లోనే ఉండి ఆలయ ప్రాంగణంలో తయారైన ఈ విజయ అక్షంతలను పూజలు చేసుకొని వాటిని శిరస్సున ధరించేవలెను. క్రింద పడితే తొక్కుతామనే భయంతో పూజలో వాడిన అక్షంతలను నైవేద్యం కోసం వాడుకోవచ్చును. మరియు మనకు జనవరి 22వ తేదీన ప్రతి ఇంటిలో అంటే మనకు పూజ గదిలో 2 దీపాలు, ఇంటి ముందు 2 దీపాలు, తులసి మాత దగ్గర ఒక దీపం వెలిగించాలని పంతులు గారు చెప్పారు. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఇంటిలో ఇలా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. jaisriram.